చెప్పినాం నిన్న. మొన్న చెప్తే మళ్ళీ ఒప్పుకున్నాడు.
అటు బావే.
ఎంత కష్టపడి ఇవాళ కోత అనుకున్నాం.
ఎన్ని ఎకరాలు ఇదంతా?
ఇదంతా ఇక్కడ నుంచి ఇక్కడ 400 ఎకరాలు మేడం. ఇక ఇక్కడ నుంచి మన కాలువ సర్వేలో ఉన్న బాపతి భూమి ఇక్కడ నుంచి ఈ పక్క నుంచి వచ్చింది మేడం మొత్తం బండలు.
ఇటు
ఇక్కడ మా మొదలడం అవతల దాబోయే వరకు తగ్గినాయి కొంచెం.
తగ్గినాయి.
కానీ ఈ మధ్యలో మాత్రం ఇక బేవుతాం. ఇక
ఒడ్డుగూడెం లింగాల నుంచి ఈ బిట్టు నుంచి స్టార్ట్ అయింది. ఈ బిట్టు అటు వెళ్ళింది లాస్ట్ వరకు.
అటు గుట్టలున్నాయి కాబట్టి అటు వచ్చి ఇటు గుంజింది.
రెండు జీపులు కర్లపల్లి లక్ష్మి, కర్లపల్లి రెవెన్యూ.
కర్లపల్లి రెవెన్యూ బాగా ఇక ఇదే బెల్ట్.
అందరు వచ్చి రాయడా వాళ్ళ అధికారులు వచ్చారు. నేను చెరువు ఇల్లు ఇల్లు తిరిగి రాయలేను కదా.
అది స్లోప్ చేయలే ఇంకా. అయితే కింద చెర్ల నుంచి వెళ్ళిపోయిండ్రు ఇన్ని రోజులు.
అటు లక్ష్మీపురంకి వెళ్ళిపోయినా
ఉంది అది అడ్డం పని.
ఏంటి వాటర్ మళ్ళీ ఇవాళ తిరిగి రాస్తారు అన్ని. ఎట్లా చేద్దాం అందరు గతంలో అయితే ఇయ్యలేలే.
వెలుతురు ఉన్నది కదా.
వెళ్తున్నా అసలు అయిందే.
వెళ్తూరు ఘోరంగా ఎండ కొడుతుంది.
కాదన్న నమస్తే.
చర్లపల్లి క్లస్టర్ అని చెప్పి.
చేన్లు కూడా దగ్గర టీవీ చేసి ఇవాళ రాయించారు. వాతావరణము ఇట్లా ఉందని చెప్పారు కానీ చేతు అంటే చేనుల మీద ఉన్న పంటను మనం ఏం చేయలేం పరిస్థితి. కాపాడాలంటే సరే ఒక దగ్గర కోసింది అయితేనేమో కుప్ప పోసుకోవచ్చు, దాని మీద ఒక కవర్ వేసుకొని తడవకుండా చూసుకోవచ్చు. కానీ ఇది మనం ఎట్లా చేసినా అది ఇక అయింది. వర్షం రాక రాక వచ్చి రాళ్ల వాన వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు. ఎవరు బాధపడకండి, ప్రభుత్వం నుంచి తప్పకుండా ఆదుకుంటాం. ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా మంత్రి గారితో మాట్లాడినాం. వారు ఏమన్నారంటే ఎవరి చేనైతే పోయిందో వాళ్ళే పర్ఫెక్ట్ గా రాయను. మన వాళ్ళు అక్కడక్కడ ఏమన్నా లేని వాళ్ళది రాసి పోయిన వాళ్ళది రాసి పోనోళ్ళది రాయకుండా రాసి పోయిన వాళ్ళది రాలేదనుకో ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అందరు కూడా అందుబాటులో ఉండి అధికారులకు దగ్గరుండి ఎక్కడెక్కడ పోయిందో పంట వాళ్ళ తిప్పి వాళ్ళ పేరు, వాళ్ళ సర్వే నెంబరు, వాళ్ళ లొకేషను రాసి ఇవాళ తొందరగా రాసి పెట్టండి. ఆర్డీఓ గారు లేట్ చేయకండి, అన్ని పనులు బంద్ చేసి ఇదే పని మీద
ములుగు వెంకటాపురం కూడా డిప్యుటేషన్ ఇస్తాం మేడం.
అటేం లేదట ఈ వెంకటాపురం తొందరగా రాసేసి ఆయన మంత్రి గారు కూడా ఇద్దామని చెప్పిండు.
అటు లేదు,
కాబట్టి లేదంటే జెన్యున్ గా మీరు రాయండి దగ్గర ఉండి. ఎవరన్నా పంట నష్టం పోయిన వాళ్ళది రాయకుండా పోయిన వాళ్ళది రాసారనుకో ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది.
కాబట్టి ఎవరికైతే బాధ ఉందో వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఎంతో కొంత సాయం అందించాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి తప్పకుండా నష్టపరిహారం ఇస్తాం. ఇక్కడ మీరు అందరు కూడా సహకరించి వాళ్ళతోటి ఉండి పేర్లు రాయించుకోండి, సరేనా? వాళ్ళు వచ్చి తిరుగుతారు, చేరు చేరు చేను చేను తిరుగుతారు.